రఫా రఫా అంటే రఫ్ ఆడించారంట, అంతేగాని మానవ హక్కులు ఇవేమి లేవు. కత్తితో కేక్ కట్ చేశారని 6 అరెస్ట్.
ఇక్కడ బిఎన్ఎస్ బిఎన్ఎన్ఎస్ సెక్షన్స్ లేవు sir, only CBN sections, TDP sections ఉన్నాయి. మేము అయ్యే అమలు చేస్తున్నాం అన్నట్టే ఉంది పరిస్థితి. హోంమంత్రి అనేవాళ్ళు నిజంగా హోప్లెస్ మినిస్టర్ సార్. అసలు ఇంత భావదారిద్ర్యం ఉన్నటువంటి ఒక హోంమంత్రిని గారిని నేను నా జీవితంలో ఎప్పుడు చూడలే. అసలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఉండకూడదు సార్. నిజంగా అసలు పాకిస్తాను, బంగ్లాదేశ్లో కూడా ఇటువంటి మంత్రులు ఉంటారా లేదా అని అంటే ఉండరనే చెప్పచ్చు. ఎంత అరాచకము ఏంటి ఆవిడ అనిత గారు. ఈ రోజు మేము స్పష్టంగా చాలా మంది ఆ పొట్టేళ్ళు నరికారు అని చెప్పేసి ఏదో చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ పొట్టేలు నరికిన వీడియోలు కూడా మా వాళ్ళు ఏదో పెట్టారు. నేను అవి కూడా అడగట్లేదు సార్. ఎంత దారుణం పరిస్థితి ఏదో ఉందనంటే నిన్న జరిగిన పాపం ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి పాపం ఈ పంపించాడు, ఈ అడగండి సార్ అని. పాపం నిన్న జరిగి ఈ నెలలో ఈ 27 రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 86 రేపులు జరిగినాయి సార్. అనితా గారిని ఈరోజు నేను ప్రశ్నిస్తున్నా, ఈ 86 చేసినటువంటి రేపిస్టుల్ని పట్టుకొని వారిని థర్డ్ డిగ్రీ ఇచ్చి వారిని అరికాళ్ళు మీద ఏ కోర్టు దాకా నన్ను నడిపించారా సార్ అనితా గారు? ఈ నెలలో నిన్న ఒక రేపు జరిగింది, ఈ పోయిన నెలలో 118 రేపులు జరిగినాయి.
అది ఇప్పుడు చదివాం కదా, కుప్పంలో కూడా ఇట్లాంటిదే జరిగిందని.
ఈ సంవత్సరంలో 1461 రేపులు జరిగినాయి. 1461 రేపులు జరిగినాయి. పోయిన ఏడాది మీరు హోంమంత్రి అయినప్పుడు 1463 రేపులు జరిగినాయి. రేపుల గురించి మాట్లాడుతున్నా, వాళ్ళందరినీ పట్టుకుని వాళ్ళందరినీ అరెస్ట్ చేసి పట్టుకున్నారా? అనిత అనే ఆవిడ హోంమంత్రి అయిన తర్వాత పర్ డే 4 రేపులు జరుగుతున్నాయి సార్ రాష్ట్రంలో. పర్ డే 4 రేపులు జరుగుతున్నాయి. ఈ నెలలో ఈ 24 రోజుల్లో మర్డర్లు 42 మర్డర్లు జరిగినాయి. హౌస్ బ్రేకింగ్ నైట్ పూట 199 జరిగినాయి ఈ నెలలో. పోయిన నెలలో 14,365, ఈ నెలలో 12,364. ఓవరాల్ గా ఈ సంవత్సరం 1,86,770 క్రైమ్లు జరిగినాయి. పోయిన సంవత్సరం 2,09,911 క్రైమ్లు జరిగినాయి. వీటన్నిటిలో కూడా ఈ హోప్లెస్ మంత్రి అనితా గారు స్పందించరు. రేపులు జరిగితే స్పందించరు, మర్డర్లు జరిగితే స్పందించరు, హౌస్ బ్రేకింగ్లు జరిగితే జరుగుతారు, 420 కేసులు జరిగితే స్పందించరు. 2 లక్షల కేసులు సార్, ఒకటా రెండా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని కొట్టి అరాచకంగా వారిని రోడ్డు మీదకు నడిపించి జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వేడుకలు జరిపారని ఇంత రాక్షసకాండ దమనకాండ మీరు చేస్తున్నారు సార్. కన్నీళ్లు పెట్టుకుంటున్నాను సార్. ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మమ్మల్ని ఇంత దాష్టికం చేస్తున్నారు కదా. ఈస్ట్ గోదావరి లెక్కలు చూద్దాం. ఈస్ట్ గోదావరిలో ఆ సిఐ, ఆ ఎస్ఐ, దేవరపల్లి సిఐలు, ఎస్ఐలు, నల్లజర్ల, కొవ్వూరు వీటందరిపైన మేము ఈ రోజే ఆల్రెడీ మా పార్లమెంటరీ నాయకుడు మిథున్ రెడ్డి గారికి ఈ సమాచారం అంతా పంపించాం. వాళ్ళు పార్లమెంట్లో లేవనెత్తుతారు. ఆర్టికల్ 220 సెకార్ ప్రకారం హైకోర్టులో రిట్టేస్తాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి, డిఓపిటికి, అక్కడ ఉన్నటువంటి ఎస్పీ పైన, డీజీ పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫిర్యాదు చేస్తుంది. నేషనల్ హ్యూమన్ రైట్ కమిషన్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫిర్యాదు చేస్తుంది. అధికారులను ఎక్కడా వదిలిపెట్టే పరిస్థితి లేదు. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి 98% ఉన్నటువంటి పోలీసులు ఎవరు మాకు శత్రువులు కాదు సార్, మా సోదరులే. 98%. ఏ అయితే 2% పోలీసులు ఓవర్ యాక్షన్ చేస్తున్నారో, తెలుగుదేశం పార్టీకి అడుగులకు మడుగులు ఎత్తుతున్నారో, ఆ 2% పోలీసులు అసలు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మీకు నచ్చింది మీరు చేసుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నచ్చింది రాజ్యాంగబద్ధంగా మేము చేసుకుంటాం. ఈస్ట్ గోదావరి ఎస్పీని, ఈస్ట్ గోదావరిలో ఉన్నటువంటి దేవరపల్లి, నల్లజర్ల, కొవ్వూరు ఎస్ఐని అడుగుతున్నా, ఈస్ట్ గోదావరిలో ఈ నెలలో 431 కేసులు రిజిస్టర్ అయినాయి సార్. ఈ 27 రోజుల్లో ఎవరి మీద చర్యలు తీసుకున్నారు సార్? ఎంతమందిని పట్టుకున్నారు సార్? ఎంతమందిని కొట్టి రోడ్డు మీద నడిపించారు సార్? తాడేపల్లి గూడెం కోర్టు దాకా పోలీస్ బాసులు, పొలిటికల్ బాసులు తీసుకొస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద మీరు పొలిటికల్ ప్రాసిక్యూషన్ చేస్తారా? ఎవరు ఇచ్చారు సార్ మీకు హక్కు? ఏం మీకు తమాషాలు ఆడుతున్నారా పోలీసులు అయితే మాత్రం? పోయిన ఈ ఇయర్ లో 6,527 క్రైమ్లు జరిగినాయి సార్ ఇదే ఈస్ట్ గోదావరిలో.
ఓకే,
6,527 ఈ సంవత్సరంలో. ఎవరి మీద యాక్షన్ తీసుకున్నారు సార్ ఈస్ట్ గోదావరి పోలీసులు?
ఇదొక యాంగిల్ అవ్వచ్చు.
ఎవరిని కొట్టారు సార్?
మీ కేక్ కోసినందుకు కత్తితో కోసారని కేసు పెట్టిన వాళ్ళు కత్తులు తిప్పిన వాళ్ళని ఎందుకు పెట్టలేదు అనేది చర్చ అవుతుంది కదా.
మేమేం అడుగుతున్నామంటే, ఒకటి, ఎవరు తప్పు చేసినా వారందరికీ ఒకటే సమాన న్యాయం, సమాన చట్టం అనేది అప్లై చేయాలి. మీరు అది అప్లై చేయట్లా. రెండు, మీరు పొలిటికల్ ప్రాసిక్యూషన్ చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్నే టార్గెటెడ్ చేస్తూ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని పోలీస్ స్టేషన్లో పడుకోబెట్టి అరికాల మీద పోలీసులు అరికాల మీద లాఠీలు పెట్టి కొడుతున్నారు సార్. ఈ నల్లజర్ల పోలీసులు, ఎస్ఐలు, సిఐలు వాళ్ళందరూ కలిసి ఎంత దారుణం సార్.